Jagan అంటే Chandrababu కి చాలా అభిమానం. తాజాగా ఆయన మాటల్లో అర్థమైంది. Jagan అరెస్ట్ చేయాలి అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 2 నెలల్లోనే ఆయన అరెస్ట్ చేసి ఉండేవారట, కానీ చేయలేదు. సెకీ ఒప్పందం విషయంలో Jagan లంచాలు తీసుకున్నారంటూ యుఎస్లో నమోదైన కేసుకు సంబంధించి ఆయన తాజాగా మాట్లాడారు. అంటే నిజంగా ఇక్కడ సెకీ అంశానికి సంబంధించి Jagan ని అరెస్ట్ చేయడం అనేది ఒక లడ్డూ లాంటి అవకాశం, ఆ విషయంలోనే ఆయన వదిలేశాను అనేది. అంటే ఇక్కడ అరెస్ట్ చేయడం తన ఉద్దేశం కాదు అని చెప్పేశారు. మరి ఈ 5 ఏళ్ల పాటు Jagan హ్యాపీగా ఉండొచ్చా, రిలాక్స్ అయిపోయచ్చా, Jagan అరెస్ట్ చేసే ఆలోచన లేదా? ఇప్పటికే వరుస కేసులతో ఏదో కేసులో చివరికి Jagan వరకు వచ్చి Jagan అరెస్ట్ చేస్తారేమో అని వైసీపీ నాయకులు భయపడుతుంటే వాళ్ళందరికీ గుడ్ న్యూస్ చెప్పారని అనుకోవాలా? ఎందుకంటే నిజంగా అరెస్ట్ చేయాలి అని అనుకుంటే ఏదో కేసులో అరెస్ట్ చేయాలి Jagan అని అనుకుంటే చాలా ప్రయత్నాలే జరిగినాయి. మన విజయవాడలో వరదలు వచ్చినప్పుడు బోట్లతో ప్రకాశం బ్యారేజీని గుద్దించేశారు, గుద్దించే కుట్ర చేశారన్నారు. నిజంగా ఆ బోట్లు వైసీపీకి సంబంధించిన నాయకులకి, నందిగం సురేష్కి సంబంధించిన నాయకులు అని చెప్పి అప్పుడు ప్రచారం చేశారు. అందులో కనుక నిజంగా జరిగితే అప్పుడు ముందు కోర్టు బెయిల్ కూడా ఇచ్చేసింది. లేదు అంటే అందులో అరెస్ట్ చేయొచ్చు, లేదు అంటే ఈ లంచాలకు సంబంధించి ఆయన ఎన్ని కోట్లు తీసుకున్నారని చెప్పి దాని మీద ఈమె షర్మిల కూడా చెప్పారు, దాని మీద కోర్టుకు వెళ్తామన్నారు. అలాగే మొన్న ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికల మీద ఆయన 100 కోట్లు పరువు నష్టం దావా వేశారు. నిజంగా అది నిజమైతే నిరూపించండి, నేను లంచం తీసుకున్న మాట నిజమైతే అనేది. మరి ఇక్కడ ఇవన్నీ చూసుకున్నప్పుడు తాజాగా ఈయన మాట్లాడిన మాటలు ఒక రకంగా అంటే ఈయనేదో Chandrababu నాయుడు గారు దయతెలిచి Jagan వదిలేశారు అన్నట్టుగానే ఉంది అక్కడ. దానికి ఇప్పుడు వీళ్ళు ఎలా కౌంటర్ చేసుకుంటారో కూడా అర్థం కాని అంశం. Jagan దీని మీద నేరుగా వచ్చి మాట్లాడతారా, లేదంటే నిజంగా తప్పు చేసి ఉంటే అరెస్ట్ చేయండి అని చెప్పి సవాలు విసురుతారా, ఏదైనా తెలియదు. కాకపోతే ప్రజల్లో మాత్రం ఒక సింపతి క్రియేటివ్ డ్రామా అనేది జరుగుతుందంటే స్పష్టంగా అదే అర్థమవుతోంది. ఇప్పుడు 1వ తేదీన, జనవరి 1వ తేదీన ప్రజల ముందుకు వచ్చి ఆ మాట మాట్లాడారు అంటే ఒక రకంగా ఇక Jagan ని ఏ కేసులను అరెస్ట్ చేసే ఉద్దేశం, ప్రతీకార రాజకీయం చేసే ఉద్దేశం తనకు లేదని చెప్తూనే Jagan నేను కావాలనే విడిచిపెట్టేశాను, Jagan కి నేను భిక్ష పెట్టాను అని చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుంది. అది ప్రజలు ఎంతవరకు నమ్ముతారు, వైసీపీ దాన్ని ఎలా కౌంటర్ చేసుకుంటుందో చూడాలి.